కేంద్రంలో గాంధీ కూడలి వద్ద ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసిన మానవహారంలో పాల్గొన్న చిత్తూరు పార్లమెంట్ సభ్యులు దగ్గుమళ్ల ప్రసాదరావు జిల్లా ప్రత్యేకాధికారి కెవిఎన్ చక్రధర్ బాబు జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ జి విద్యాధరి నగర మేయర్ ఆముద చూడా చైర్పర్సన్ కటారి హేమలత మానవహారంలో భాగంగా విద్యార్థులు ప్రజలు స్వచ్ఛ ప్రతిజ్ఞను చేశారు ఈ మాసం ఇతివృత్తమైన సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధం పునర్వినియోగ వస్తువుల ప్రోత్సాహమునకు సంబంధించిన అవగాహన ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించేందుకు క్లాత్ బ్యాగ్లను ప్రజలకు అందజేశారు తీసుకోవడానికి ప్రతిరోజు కొంత సమయం నితాయిస్తానని నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ రోజు నుండి మా తోటి వారికి కూడా స్వచ్ఛతపై అది ఒకసారి ఉపయోగించే పారవే ప్లాస్టిక్ వస్తువులను నివారిస్తూ పునర్వినియోగ వస్తువులను ప్రోత్సహించడంపై అవగాహన కల్పించే ఎంతగా ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిట్టేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను వాడకుండా ఉండడం కోసం మనం ఈరోజు లాక్ బ్యాగ్ని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం మా అందరూ దుకాణాలకు వెళ్ళేటప్పుడు సూపర్ మార్కెట్కి వెళ్ళేటప్పుడు ఇంకేదైనా ప్లాస్టిక్ బ్యాగ్లు అడగకుండా ఈ బ్యాగ్ని వాడండి దానికోసం ఇస్తున్నాము ఈ బ్యాగ్ని తీసి లోపల పెట్టి మళ్ళీ ప్లాస్టిక్ వాడద్దు మనం ప్లాస్టిక్ని పక్కకు పెట్టేద్దాం ఈ బ్యాగులు వాడదాం

ప్లాస్టిక్ బ్యాగ్స్ తర్వాత వాటర్ బాటిల్స్ అవుతుంది వాటిని తప్పించడం ఈ కాటన్ బ్యాగ్స్ నదితో తయారు చేస్తే ఆరోగ్యానికి మంచిదైన కాటన్ బ్యాగ్స్ వాడమని చెప్తున్నాం అట్లాగే వాటర్ బాటిల్స్ కూడా రిపీటెడ్ యూజ్ ఉండే వాడి తయారవుతుంది వాటిని వాడమట్లా వాడి పడేసే కాకుండా ఈ విధంగా మనం స్వచ్ఛాంధ్ర భారత్ స్వచ్ఛాంధ్ర ఉద్యమంలో క్లీన్లీనెస్ పాటించడానికి చెప్తున్నాం రోడ్ల మీద ఉన్న చెక్కుని పడేయటమే కాకుండా మనం వెళ్ళేటప్పుడు ఏదైనా చెత్త కనపడితే దాన్ని తీసి డస్ట్బిన్లో వేయాలి మనం పడేసే చెత్త కూడా మనం తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేసి విధానం పాటించాలని చెప్పి మనం అవేర్నెస్ క్రియేట్ చేస్తాం ఇతర పాశ్చాత్య దేశాల్లో కానీ ఇతర కంట్రీలో కానీ మన భారతదేశం కూడా ప్రత్యర్థి దేశాల చాలా క్లీన్గా మన జీవితాలు బాగుంటే ఉంటుంది ప్రతి ఉద్యమం మనకి కంటిన్యూ అవుతుంది ప్రతి గెలలో మూడో వారం చేస్తున్నాము సంవత్సరాలు సంవత్సరాలు చేస్తే కానీ మనకున్న పరిధి మనకున్న పరిశుభ్రత అలవాటు తప్పించి పరిశుభ్రత అలవాటు ఒక పర్సనల్గా కూడా అందరూ పరిశుభ్రత పాటించాలి అది తెలుసు మనకున్న గ్రామీణ ప్రాంతాల్లో చర్యలకు కానీ తర్వాత సమ్మె సెస్య కానీ పరిశుభ్రత గవర్నమెంట్ అన్ని చర్యలు తీసుకుంటే వాళ్ళు కూడా పరిశుభ్రమైన నీరు పరిశుభ్రమైన గాలి ఇచ్చే ప్రయత్నం చేసుకోవాలంటే ఈ ఉద్యోగం ఇంకా సక్సెస్ అవ్వాలని కొంతమంది ప్రతి ఒక్కరి బాధ్యతగా మనం అందరూ కూడా గుర్తించాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అనే కార్యక్రమం ప్రారంభించడం జరిగింది ఎవరూ ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమానికి ఎంతో ప్రాధాన్యతనిస్తూ కార్యక్రమం ఎలా జరుగుతుందని పర్యవేక్షించడానికి స్పెషల్ ఆఫీసర్లు కూడా నియమించడం జరిగింది దానిలో భాగంగా ఈ చిత్తూరు జిల్లాలో గౌరవ ప్రజాప్రతినిధులతో పాటు జిల్లా హెచ్ఆర్ కలెక్టర్ గారు పెట్టిన కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతోంది దీంతో జరిగిన కూడా పాటిస్తూ ఈ నగరాన్ని మరింత స్వచ్ఛంగా తయారు చేస్తూ ఉన్నారు మనం ఈరోజు చూస్తున్నట్టయితే మున్సిపాలిటీల్లో చాలా లెగసీ వేస్ట్ కూడా ఉంది అటువంటి వాటిని పారీయకుండా చెత్త చెత్త కాదని దాన్ని చెదరిన సంపదగా భావించాలని రీయూస్ రీ రిడ్యూస్ మరియు రీసైకిల్ అనే విధానంతో వేస్ట్ మేనేజ్మెంట్ జరగడంతో పాటు మన రాష్ట్రంలో ఎంతో ప్రయోగాత్మకంగా ప్రారంభించిన వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ కూడా ఈరోజు చాలా చక్కగా పనిచేస్తున్నాయి అది వైజాగ్లో కానీ గుంటూరులో కానీ వేస్ట్ నుంచి విద్యుత్ తయారు చేసే ప్లాంట్లు రన్నింగ్లో ఉన్నాయి ఇదే పద్ధతిలో రాజమండ్రి క్లస్టర్లోనూ నెల్లూరు మరియు చిత్తూరు క్లస్టర్స్లో కూడా త్వరలోనే ఈ వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ను స్థాపించడానికి మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ అలాగే విద్యుత్ శాఖ సమన్వయంతో పనిచేసుకుని త్వరలోనే ఈ ప్లాంట్స్ని ప్రారంభించడానికి కూడా ఏర్పాటు చేస్తామని కూడా తెలియజేస్తున్నాను మన జిల్లాలో అపారమైన ప్రకృతి వనరులు ఉన్నాయి అలాగే పర్యావరణం కూడా ఎంతో పరిశుభ్రంగా ఉంచుకుంటే ఆరోగ్య సూచిక అన్నింటిలో కూడా చిత్తూరు జిల్లా పొందుతుంటుందని అభివృద్ధి సూచికల్లో కూడా ముందు ఉంటుందని మీ అందరం కూడా గట్టిగా నమ్మ విశ్వస్తున్నాము నేను సహకరిస్తున్న ప్రజాప్రతినిధులు కూడా తోడ్పాటు చేసుకుంటూ జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మరిన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మన గౌరవ ముఖ్యమంత్రి గారి శాశనికతకు తగ్గట్టుగా అమలు చేస్తూ రానున్న రోజుల్లో స్వర్ణాదులను ఖచ్చితంగా మనం సాధిస్తామని దానికి భాగస్వాములు అవ్వాల్సిందిగా ప్రతి ఒక్క పౌరులను కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది మన ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛాంధ్రప్రదేశ్ ప్రతి మూడవ శనివారం మనం స్వచ్ఛాంధ్ర దివస్గా మనం సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది ఇందులో భాగంగా ప్రజలు ప్రజాప్రతినిధులు మరియు మన డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ స్పెషల్ ఆఫీసర్ గారి నేర్చుకున్నాను మనం ఈ విధంగా స్వచ్ఛాంధ్ర మీద ఆగే ప్రయత్నిస్తూ ఉన్నాము స్వచ్ఛత అనేది కార్పొరేషన్ ప్రాముఖ్యం లేదు అంటే మన పంచాయత్ కార్యకర్తలు మాత్రమే చేసేది కాదు ప్రతి ఒక్క పౌరులు కూడా మన చిత్తూరులో ఉన్న ప్రతి ఒక్క పౌరులు కూడా వ్యక్తిగతంగా స్వచ్ఛులు స్టార్ట్ చేయాలి వాళ్ళ ఇంటి నుంచి స్టార్ట్ చేయాలి ప్రతి ఒక్కరు కూడా పాల్గొంటేనే చిత్తూరు ప్రజలందరూ కూడా పాల్గొంటేనే మనం మన చిత్తూరుని స్వచ్ఛ చిత్తూరు కల్పించుకుంటామని తెలియజేస్తున్నాను ఈ ప్రా ఈ ప్రా ప్రోగ్రామ్ ద్వారా మీ అందరినీ కూడా పిలుపునివ్వడం జరుగుతుంది మన చిత్తూరుని స్వచ్ఛ చిత్తూరు వైపు నడిపించాలని మీ అందరి సహకారమే వైపు థ్యాంక్ యూ